జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెసిపీ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చితో పులిహోర. మిక్సీ జార్ చేసుకొని ఒక హాఫ్ స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేరే ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి తాలింపు గింజలు, శనగపప్పు, పల్లీలు, ఇంగువ అన్నీ వేసి దోరగా వేయించాలి. ఇక నేను వేసాను చూడండి, ఇలా ఇలా దోరగా వేసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి బౌల్లోకి వేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్నాక ఈ పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేయాలి అంతే, బాగా ఏం అవసరం లేదు, కొంచెం. ఇప్పుడు నేను చేస్తున్నా చూడండి, అలా పచ్చి వాసన పోయే వరకు వేసి ఉప్పు పసుపు వేసేసి కొంచెం దూరగా వేయించేసి బౌల్లో వేసేసేయాలి. అది కూడా ఈ రైస్ పక్కకు వండి పక్కకు పెట్టుకోవాలి. రైస్ని రైస్ కూడా ఇందులో వేసి కలగలపాలి. ఇలా దూరగా వేయించాను చూడండి, ఇలా వేయాలి. కొంచెం నిమ్మరసం వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేసాను. ఒక రెండు స్పూన్లు నిమ్మరసం క్వాంటిటీకి తగ్గట్టుగా. జీడిపప్పు కూడా వే దూరగా వేయించి వేసుకోవచ్చు. ఇందులో అన్నం వేసి కలియబెట్టాలి. దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసి అన్నం వేసి కలగలుపుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. భగవంతుని పెట్టుకుందాం రండి. అరగించవయ్య శ్రీహర మాతాపితుడా కుసుమాంబతుడా నీదాసితుడా అరగించవయ్య శ్రీహర. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలి అని అనిపిస్తూ ఉంది కదా. ఇంకోటి పొంగలి వంకాయ గుజ్జు పులుసు మేము ఇలాగే చేస్తాను. దాని గురించి ఇంకో రోజు వర్ణన చేసి చెప్తాను. జై శ్రీమన్నారాయణ.